మెర్సిడీస్ బెంజ్ సార్ ఇది sedan vehicle, E250 D variant. Front glass ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. 2018లో మారింది, ఇది కూడా షోరూంలో రీప్లేస్ అయింది, మనకు అక్కడ కనబడుతుంది. 2015 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2015 మార్చ్ రిజిస్ట్రేషన్, 95,000 కిలోమీటర్ తిరిగింది. బండి గురించి ఆటోమేటిక్ గేర్ ఇది, నాకు పెద్ద నాలెడ్జ్ లేదు ఈ బండి గురించి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీకు ఆర్సీ కార్డు పెడతా, మీరు చెక్ చేసుకోరు సార్. ఈ వేరియంటు ఏంది ఏం కథ అనేది అన్ని క్లియర్గా ఉంటాయి అందులో. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నేను ఈరోజు సారీ నిన్న నైట్ వచ్చిన ఢిల్లీ. బండికి 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇగో ఇక్కడనే 4 ఉన్నాయి, ప్లస్ వెనకాల 2, సీట్లలో 2, మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో గేరు, డీజిల్ బండి, గ్రే కలరు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వెనక రియర్ ఏసీ కూడా ఆటో ఏసీ ఉంది దీనికి. బండ్లే ఒక్క పీసు రీప్లేస్ కాలేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. టైర్లు కూడా 70-80% ఉన్నాయి. ఇక రైట్ సైడ్ చూసుకోర్రి. अरे यार ये गाड़ी उधर पीछे लगा यार पागल. డిక్కీ డోర్ ఒరిజినల్, స్టెపినీ కూడా బాగుంది సార్. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, చూసుకోర్రి. ఈ బ్యాటరీ ఈ బండికి సంబంధించిందిగా సెన్సార్దా?
ఈ సెన్సార్స్ పైన ఈ సెన్సార్ బ్యాటరీ సైడ్కి వచ్చినా కానీ బీప్ సౌండ్ వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చినా.
Mercedes Benz E250 D variant, diesel బండి, ఆటో గేరు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి 2 సన్ రూఫ్లు వస్తాయి, ఫ్రంట్ బ్యాక్. కాకపోతే నాకు తెలిసి ఒకటే గ్లాస్ ఓపెన్ అవుతుంది కావచ్చు. ఒకటే అవుతుందా రెండు అయితే? ఆహా, రెండు అయితే. ఇవి ఒకసారి ట్రై చేద్దాం. బండి ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం డోర్లు డిక్కీ డోర్తో సహా అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ బండికి ఇది గేర్లు వేసే బటన్ సార్. ఇది మనం ఇండికేటర్లకు వాడేది. దీనికి ఇక్కడ గేర్లు వేసే ఇచ్చిండు. ఇక మన సీట్లు వెనకకు ముంగట జరుపుకునే బటన్ ఇక్కడ ఉంది, వెనకకు జరుగుతుంది, మొత్తం వెనకకు పోయింది. ఇది అప్ అండ్ డౌన్, పైకి కిందికి ఎటంటే అటు మనం చేసుకోవచ్చు. పుష్ మొత్తం బాగుంటుంది ఇక అట్లా. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇక క్రూజ్ కంట్రోల్ ఉంది. ఇది ఇండికేటర్ బటను, ఇది గేర్లు వేసేది, పార్కింగు, న్యూట్రల్, రివర్సు, డ్రైవ్. రీడింగ్ వచ్చేసి 95,150 kilometre original reading, reading tampering కాదు. ఈ బండికి సంబంధించిన సన్ రూఫ్ ఇది, లైట్.
ఇప్పుడు ఓకే, ఓపెన్ అయింది సార్. ఓన్లీ ఫ్రంటే ఓపెన్ అవుతుంది, బ్యాక్ ఓపెన్ కాదు. బ్యాక్ ఇది ఫ్రంట్ ఉన్న సన్ రూఫ్ పోయి బ్యాక్ గ్లాస్ మీద పైకి ఎక్కుతుంది. పైన ఒకటే ఫ్రంట్ది మాత్రమే ఓపెన్ అవుతుంది, వెనకాల గ్లాస్ ఉంటుంది, అది ఓపెన్ కాదు. బండి సన్ రూఫ్ ఉంది దీనికి. బానట్లా వాటర్ శివ. బండికి సంబంధించిన చాబీ ఇట్లుంటుంది సార్ దీనిది. ఇది మనం మామూలు పుష్ బటన్ స్టార్ట్ రాదు, ఓన్లీ చాబీ. వెరైటీ ఉంది కొంచెం. ఈ బండి మీద పెద్ద నాకు నాలెడ్జ్ లేదు సార్. ఒకవేళ మీకు ఇంకా దీని ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయరి, నేను మీకు దీనికి సంబంధించిన ఆర్సీ కార్డ్ వాట్సాప్ చేస్తా, చూసుకోరి. ఓకే అయితే రేట్ మాట్లాడుకుందాం. ఏబిఎస్ బ్రేక్ ఉంది, శశి ఒరిజినల్. ఇది హార్స్ పవర్ కూడా నాకు పెద్దగా తెలియదు. బానట్ ఒరిజినల్, నేను ఇవి చెప్పగలుగుతా సార్. ఇగో షోరూమ్ నుంచి వచ్చిన బానటా కాదా, బండికి ఏమైనా పాన పెట్టిర్రా, ఇవి అప్రాన్లు ఎట్లున్నాయి, పెయింట్ అయిందా కాలేదా, ఇవైతే ఈజీగా చెప్పగలుగుతా. ఇదంతే అది పెద్ద మ్యాటర్ కాదు, మనం రెగ్యులర్గా చూసేది కాబట్టి తొందరగా చెప్పగలుగుతాం. శివధార ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 14th మే 2024 బుధవారం కదా, మంగళవారం ఈరోజు వీడియో చేస్తున్నా.
మంగళవారం.
నేను నిన్న సాయంత్రం ఢిల్లీ వచ్చిన సార్ విత్ ఫ్యామిలీ. ఒక 4-5 రోజులు ఇక్కడే ఉండి వాళ్ళకు ఢిల్లీ సరౌండింగ్, మథుర, ఆగ్రా, ఢిల్లీలో బృందావన్ కానీ, ఢిల్లీలో ఉన్న అక్షర్ధామ్ టెంపుల్ కానీ కొన్ని చూసే ప్రదేశాలు ఉన్నాయి, చూపెడదామని మా వాళ్ళని కూడా తీసుకొని వచ్చిన. అట్లనే నేను మొన్న ఒక 2-3 డేస్ బ్యాక్ ఒకటి ఇన్స్టాలా ఫార్చునర్ 2019 మోడలు లెజెండరీ టైప్ చేయించుకున్నాడు కస్టమర్. అది నేను ఇన్స్టాలో ఉన్న యూట్యూబ్లో కూడా ఫొటోస్ పోస్ట్ చేస్తే ఒకసారి అడ్వాన్స్ పంపించిండు. ఇంకోటి కువైట్లో నా దోస్తు ఉంటాడు, నాకు మొన్న ఈ వాచ్ పంపించిండు అక్కడికి వెళ్ళి వాడు. నేను ఇక్కడ ఒకటి ఢిల్లీ బండి ఇన్నోవా పెట్టిన ఇదే ప్లేస్లో యూట్యూబ్లో, అది అమ్ముడు పోయింది. వాడు డైరెక్ట్ రేపు ఢిల్లీకి వస్తుండు, ఇక్కడికే రమ్మన్నా. రాంగ్ అందరం కలిసిపోవచ్చురా, నీకు కూడా ఏమన్నా ఇక్కడ ఉంటే చూపెడతా, నువ్వు హైదరాబాద్ టికెట్ వేసుకోకు, హైదరాబాద్ టికెట్ ఎక్కువ ఉంటుంది, నువ్వు ఢిల్లీకి వేసుకో, పోయేటప్పుడు నీ బండి నువ్వు నడుపుకుంటా నా వెనకద్దు అంటే సరే అన్నా అని ఆ టికెట్ ఇక్కడికే వేసుకున్నాడు. కొండ గణేష్, జగిత్యాల లోకల్, వంజరోళ్ళు. దానికి పెద్ద స్టోరీ ఉంది, అది ఆల్రెడీ నేను ఒకసారి వీడియో కూడా చేసిన. అయితే వాడు వస్తుండు, ఆ బండి ప్లస్ ఫార్చునరు, నేను చిన్న తమ్ముడు వచ్చినాం, ఇద్దరు డ్రైవర్లు రేపు ట్రైన్కి వస్తున్నారు, ఇద్దరు కానీ ముగ్గురు వస్తురుగా.
ముగ్గురు డ్రైవర్లు వస్తారు సార్. మొత్తం ఒక నాలుగైదు బండ్లు తీసుకొని వెళ్తా. ఇక్కడనే ఉన్నా కదా, ఒక నాలుగైదు వీడియోలు చేద్దాం. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి బండి ఇప్పించచ్చు అనే ఉద్దేశంలో ఈ ప్రయత్నం. అయితే ఈ బండి విషయానికి వస్తే నాకు ఇది హార్స్ పవర్ కానీ అదేం పెద్ద నాలెడ్జ్ లేదు సార్. కానీ బండి ఒరిజినల్ ఉందా లేదా నేను చెప్పగలుగుతా. బండి అయితే ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. 95,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 14 లక్షలు చెప్తుండు. Mercedes Benz E250 D variant ఇది. డీజిల్ బండి, ఆటో గేరు. బండికి 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. చాబీ అంటే చాబీ అంటే పుష్ బటన్ స్టార్ట్ లెక్కనే, దీని చాబీ వేరే ఉంటుంది. కస్టమర్ ధర 14 లక్షలు చెప్తుండు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. బండ్ల మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది sir. Sedan vehicle, Benz 250 D ఈ బెంజ్ 250 D variant ఇది. E250 D variant, స్టెప్నీతో సహా ఐదిటికాయ టైర్లు 70-80% ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బండికి రియర్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ABS brake, cruise control, voice commanding, showroom నుంచి వచ్చిన ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్, బ్లూటూత్ campaign ఉంటుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 14 లక్షలు చెప్తుండే. ఈ బండి మన దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకుంటే నాకు తెలిసి 3-4 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఢిల్లీలో 14 లక్షలు. ఇక్కడున్న బండికి మనకు లోన్ రాదు. ఈ బండి అక్కడికి తీసుకుపోయిన తర్వాత మనం లోన్ పెట్టుకోవచ్చు. దీనికి ఢిల్లీ నెంబర్ కాబట్టి ఇన్వాయిస్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి, ప్రాబ్లం లేదు పేపర్ల గురించి. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. ఈ బండి అమ్మకానికి ఉంది. 2015 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 మూడో నెల రిజిస్ట్రేషన్. ఢిల్లీలో దీని జీవితకాలం 2025 మూడో నెల వరకు ఉంటుంది. తర్వాత ఇది స్క్రాప్కు వారెత్తారు. మన దగ్గర 2030 దాకా జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. సెడాన్ వెహికల్, ఢిల్లీ ప్రైస్ 14 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తాయి. బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఈ బండి గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేశారు. ఓనర్ లైన్లోకి తీసుకుంటా, కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరి, నాకు దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. 25,000 కమిషన్ తీసుకుంటా. ఈ బండి బై రోడ్ రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. బై రోడ్ తీసుకొచ్చి మీకు జగిత్యాల అప్ప చెప్తా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ నేను రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే నిజామాబాద్, వరంగల్, కరీంనగర్ ఈ మూడు ప్లేస్లలో ఎక్కడైనా నేను చేసిస్తా. కాకపోతే అక్కడ ట్యాక్స్ ఎంత వస్తుంది అది మీరే కట్టుకోవాలి. ఏజెంట్, ఆర్టీఓ ఆఫీస్ ఖర్చులు ఎంత ఉంటాయి అవి మీరే పెట్టుకోవాలి. ఈ బండి స్టోరీ ఇది సార్. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. దీని ఆర్సీ కార్డు కూడా మీకు పంపిస్తా. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడదాం, లేకపోతే వదిలేద్దాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.